జై కిసాన్, జై కిసాన్.
తిరుపతి పార్లమెంటు మాజీ ఎంపీ chinta mohan సూళ్లూరుపేటలో మీడియా సమావేశాలు నిర్వహించడం సరైన పద్ధతి కాదన్నారు సూళ్లూరుపేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మావుడూరి వెంకటయ్య. ఒకవేళ సమావేశాలు నిర్వహించాలనుకుంటే స్థానికంగా ఉన్న నాయకులను, కార్యకర్తలను కలుపుకుని మీటింగ్లు, సమావేశాలు పెట్టుకోవాలని ఆయన సూచించారు. చింతా మోహన్ని ఏఐసిసి సభ్యత్వం నుంచి కాంగ్రెస్ అధిష్టానం ఎప్పుడో తీసేసిందని గుర్తు చేశారు.
10 మందిని పెట్టుకొని తిరగడం అనేది మాకు అంత నచ్చలేదు. ఇక్కడుండే కేడర్ని వదిలేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసుకోవడం అంటే ఇది మంచి పద్ధతి కూడా కాదు. షర్మిలమ్మ గారు ఏమంటే వెంకటయ్య మేము ఇస్తే ఆయన అసలు ఆ మాట పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన తిరిగిపోవడం ఇది మంచిది కాదు. కృష్ణాపట్నం పోర్టు అంటాడు ఎంతసేపు. కృష్ణాపట్నం పోర్టు సాధిస్తే వద్దనేది లేకపోయా ఊరికైనా తిరిగేసి నాలుగు జెండాలు తీసుకొని తిరిగేస్తే సరిపోద్దా? ఇక్కడుండే కేడర్ వెంకటయ్య దానికి ముందుండి అన్ని జరుగుతుంది. ఆయన వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక నలుగురిని తీసుకొని వచ్చి నేను ఇందిరా కాంగ్రెస్, ఆయన షర్మిలమ్మ కాంగ్రెస్, ఇంకొకరు వచ్చి ఇదే రాజీవ్ గాంధీ కాంగ్రెస్ అంటే సరిపోద్దా? కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే కాంగ్రెస్, దానికి గుర్తింపు ఉండాలి. అంతేగాని ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి చెప్పేసి పోతే దుగరాజపట్నంలో ఆయన భూములు ఉండొచ్చు, దుగరాజపట్నంలో ఆయన ఏదో ఆస్తులు ఉండొచ్చు, వాటిని కాపాడుకునే దానికోసం ఆయన ఏదో చేయొచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ దుగరాజపట్నం ఇవ్వము అని వాళ్ళు ఎప్పుడో చెప్తా ఉంటే నువ్వు దుగరాజపట్నం దుగరాజపట్నం అంటే ఎట్లా? కృష్ణాపట్నం దగ్గర ఉంది, మద్రాసు దగ్గర ఉంది, దాని చదువులు దీన్ని ఇవ్వము అని ఖచ్చితంగా లోక్సభ సాక్షిగా వాళ్ళు చెప్పిన తర్వాత మీరు దాని గురించి పట్టించుకోవడం అంత మంచిది కాదు, శ్రేయస్కరం కూడా కాదు. కాబట్టి పాత్రికేయ మిత్రులకి అందరికీ వందనాలు. మీరు మేము చెప్పిన నాలుగు ముక్కలు లక్షణంగా రాయండి. ఇక్కడ మాకు వెంకటయ్య నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నాం. వెంకటయ్య ముందుండి నడిపేటట్టు షర్మిలమ్మ గారికి కూడా చెప్పి చేయించండి. ఆయన ఒక మొత్తం గట్టిగా చెప్పి ఆయన రాడు, ఏఐసిసి నుంచి ఆయన తొలగించారు. కానీ ఆయన ఎందుకు వస్తున్నాడో మాకే అర్థం కావడం లేదు. అక్కడికి వచ్చావు, మమ్మల్ని కూడా కలుపుకో, అందరం.
అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దిపూడి రాజా మాట్లాడుతూ మాజీ ఎంపీ chinta mohan సూళ్లూరుపేటలో పదే పదే మీడియా సమావేశాలు, కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సరైన పద్ధతి కాదన్నారు. chinta mohan దుగరాజపట్నంలో వందల ఎకరాల భూమిని కొనుగోలు చేసి అవి అమ్ముకోలేక ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ, 7 సంవత్సరాలు చరిత్ర గల పార్టీ. ఆ పార్టీలో ఉంటూ నేను 30 సంవత్సరాలు ఉన్నాను, 40 సంవత్సరాలు ఉన్నాను, నేను ఏం చెప్తే జరగాలనుకోవడం అమాయకత్వం. పార్టీలో మీరంటూ ఒక క్యాడర్ తీసుకోండి, మీ పార్టీ కార్యకలాపాలు నలపండి, మేము కాదనం, ఏ రోజు మేము వద్దనం. కానీ మీరు ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాలుగా సూళ్ళూరుపేటకు వస్తున్నారు, సూళ్ళూరుపేట నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు, ఎంతసేపు దుగరాజపట్నం పోర్టు ఎప్పుడు వదులుతారు, దుగరాజపట్నం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని ప్రతి ఒక్క పార్టీని నువ్వు విమర్శించడం తప్పితే కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు మాట్లాడేదిలే అని ఒక పేరు చెప్పుకుంటావు.
ఎవరు
ఎలా ఏ రోజైనా సరే ప్రజల కోసం పాటుపడ్డావా, పార్టీ కోసం పాటుపడ్డావా? ఎంతసేపు పార్టీ కొండేదన్నా వస్తే తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటావు, అంతవరకు తప్పితే కాంగ్రెస్ పార్టీ గురించి ఏ రోజు నువ్వు రాలా. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే నిన్ను CCC నుంచి కూడా తొలగించారు, దేనికి తొలగించారు? నీ పద్ధతులు బాగాలేదు కాబట్టి తొలగించారు. కానీ ఈ రోజు కూడా నువ్వు మార్పు తేవడం లే. నేను మీడియా మిత్రులు కూడా ఒకటే కోరుతున్నాను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేసి అయ్యా వచ్చి మాకు మేము చెప్పేది విని మా పేపర్కి మీడియాకి ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటాం, రండి. కానీ ఎవరో దాని మీద దానాయి కూడా పిలిచేస్తే రావడం అనేది అంత పద్ధతిగా లేదు. ఎందుకు చెప్తున్నానంటే మీరు కోపం చేసుకోవద్దు, నేను ఉండేది చెప్తున్నాను. అదే కావచ్చు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు అధ్యక్షురాలుగా శర్మిలమ్మను పెట్టారు, ఆమె బాధ్యతలు తీసుకుని చేస్తుంది. ఈరోజు జిల్లా నాయకుడిగా బాబుని పెట్టారు, ఆయన నాయకత్వం తీసుకుని చేస్తున్నాడు. ఈరోజు సూళ్ళూరుపేట నియోజకవర్గం రెండోసారి మళ్ళా నన్నే శర్మిలమ్మ ఎన్నుకున్నది, ఆమె మన విజయవాడలో కూడా ప్రకటించేశారు. మళ్ళీ ఈరోజు నువ్వు వచ్చి జిల్లా మన నియోజకవర్గం అంతా నువ్వు ఈ మరి ఎంత మాత్రం పద్ధతి, అది కాంగ్రెస్ వాళ్ళు చేసే పద్ధతి అనేది. ఇంక ఏదైనా చెప్తే కాంగ్రెస్లో గొడవలు వస్తాయనేసి మేము ఎంతెంతో సర్దుకొని పోతున్నాం ఇన్ని సంవత్సరాలుగా, ఏదో పెద్ద ఆయన ఏదో చేసుకొని పోతున్నాడు అనుకుంటే ఈ రోజు కూడా ఇంకా కూడా నువ్వు పని చేయడం, ఇదే తిరుపతిలో నిన్ను ఖండించారు. నేను ఆలోచించాలా? ఆలోచించకుండా నువ్వు నియోజకవర్గం అంతా తిరుగుతూ ఈ మారి చేయడం పద్ధతి కాదు. ఇంకనైనా పద్ధతి మార్చుకొని 10 మందిని కలుపుకొని నువ్వు ఏదైనా చెయ్యి, అది పద్ధతి. నువ్వు కాంగ్రెస్ వాళ్ళని వదిలేసి నువ్వు ఎవరినో తీసుకొని వచ్చేసి ఒక 4 రావణాలు తీసుకొచ్చి పెట్టేసి కాంగ్రెస్ పొరుగు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు భగవంతుడి దయ వల్ల రాబోయే కాలంలో 2027లోనో 29లోనో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నీకు బ్రహ్మాండమైన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ రాబోయే కాలంలో ఆయన ప్రధాని. ఇది ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఇంకనైనా కాంగ్రెస్ పార్టీ పరువు తీయకుండా పద్ధతిగా నడుచుకొని పద్ధతిగా చేయండి, మేము కాదన్నాం, అందరిని కలుపుకొని పోండి, అది పద్ధతి. కానీ నువ్వు రాస్తావు, 4 పాంప్లెట్లు ఇస్తావు, ఫోటోలు తీసుకుంటావు, పోజులు ఇస్తావు, పేపర్కి వేసుకుంటావు, వెళ్ళిపోతూ ఉంటావు. ఈ లోపల కంటికి కనబడు.
అదంటే దుగరాజపట్నం, నాకు దుగరాజపట్నం ఆస్తులున్నాయి, నేను అమ్ముకోవాలా, అది వాళ్ళు ఓపెన్ చేయాలా? ఎలా జరుగుతుందా? నువ్వు అనుకుంటే జరిగిపోతుందా? అంటే కాంగ్రెస్ పార్టీ ఇల్లు తీస్తున్నావు. ఒకప్పుడు వచ్చావు, ఎలక్షన్ అప్పుడు వచ్చావు, అడకాంతెప్పలో ఎయిర్పోర్ట్ పెడతానంటావు, తిరుపతిలో రాజధాని కట్టిస్తానంటావు. ఈ సొల్లు కూతలు కూసేసి పార్టీ పరువు తీద్దని దయచేసి మీకు నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వారికే కాళ్ళు పట్టుకో.